మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం కేంద్రంలోని Telangana tribal welfare residential school and కళాశాలను గిరిజన సమితి తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ స్థాపకులు అధ్యక్షుడు వినోద్ నాయక్ పర్యటన చేసి హాస్టల్లోని సమస్యలను తెలుసుకున్నారు. అలాగే విద్యార్థుల భోజనం, బాత్రూంలు, టాయిలెట్స్ ను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా వినోద్ నాయక్ మీడియాతో మాట్లాడుతూ హాస్టల్ భోజనం గాని పరిశుభ్రత అస్తవ్యస్తంగా ఉందని మండిపడ్డారు. ఇక బాత్రూంల పరిస్థితి మరీ దారుణంగా ఉన్నాయని ఆయన తీవ్రంగా మండిపడ్డారు. దీనిపై వెంటనే అధికారులు స్పందించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా వంటగదిలో ఇష్టం వచ్చినట్లు ఎక్కడ పడితే అక్కడ చిందరవందరగా ఉన్నా పట్టించుకునే వారే కరువయ్యారన్నారు. సమస్యలపై వెంటనే జిల్లా అధికారులు స్పందించాలని అన్నారు. హాస్టల్ ఇంత అధ్వాన పరిస్థితిలో ఉంటే ఆర్సీఓ నిద్రమత్తులో ఉన్నారా అని ఆయన ఎద్దేవా చేశారు. విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడవద్దని ఆయన హెచ్చరించారు. వెంటనే జిల్లా అధికారులు స్పందించి సమస్యలు పరిష్కరించేలా కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సీను నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఇవి కూడా క్లీనింగ్ చేయాలి రామ. ఇక్కడ ఏదైనా జరిగితే పిల్లలకు ఫుడ్ పాయిజన్ జరుగుతాయి కదా, ఇవి క్లీనింగ్ ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇది ఎందుకంటే మనం చేసేది విద్యార్థుల గురించి. ఇది కూడా చూ చూడకపోతే ఎట్లా? మనం చూడండి ఒకసారి, ఇక్కడనే చీపురు ఉన్నది, ఇక్కడనే సంచి, ఇక్కడనే సంచి ఉంది, ఆడ చూడండి ఒకసారి. అన్నీ ఇట్లా వేసుకుంటే ఎట్లా? దాని పూర్వం
ఇది ఏమవుతుందంటే హీట్ కాగానే రెండు ముక్కలు అవుతుంది, అది ప్రాబ్లం.
ఒకసారి చూడండి. నా పేరు వినోద్ నాయక్, నేను గిరిజన జనసమితి తెలంగాణ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు పనిచేస్తున్నాను. ఇక్కడ మెదక్ జిల్లా ప్రాంతంలో ఉన్నటువంటి కౌడిపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్టీ ట్రైబల్ వెల్ఫేర్ దాంట్లో చాలా ఘోరంగా నడుస్తుంది ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ఫుడ్ కూడా చాలా ఘోరంగా ఉంది. ఒకసారి చూడండి, విద్యార్థులకు బెదిరిస్తున్నారు వీళ్ళు, ఏం లేదు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ మన గురించి చేస్తారేం, మన విద్యార్థుల భవిష్యత్తు గురించి మనం చేసుకోవాలి, మనం కాపాడాలని బాధ్యత మన పైన ఉన్నది కాబట్టి ఈరోజు ఇక్కడ హాస్టల్ విజిట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఆర్సీఓ గారు ఎక్కడున్నారు? మీరు నిద్రపోయారా? ఎందుకంటే ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు? ఏమైనా అమ్ముడుపోయినావా? ఒకసారి చూడండి, ఒకసారి ఇక్కడ వచ్చి. ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వంలో నడిచిన వ్యవస్థ నడిచింది ఇక్కడ. ఒకసారి చూడండి, ఒకసారి పైన చూస్తే బాత్రూమ్ చాలా ఘోరంగా ఉంది. వాటర్ లీకేజ్ ఇక్కడ వీళ్ళు వీళ్ళకి వాళ్ళని అడిగితే ఏ సమాధానం కూడా ఇస్తలేరు. ఇక్కడ చాలా అంటే చాలా ఘోరంగా ఉంది ఫుడ్. దీనిపైన వెంటనే చర్యలు తీసుకోవాలి. ఇక్కడ జిల్లా అధికారులు ఏమన్నారు, వాళ్ళు వెంటనే ఇక్కడ రావాలి, దీనిపైన దృష్టి పెట్టి వీళ్ళని పరిష్కారం చేయాలనేసి నేను కోరుతున్నాను. అదేవిధంగా కలెక్టర్ గారు మన వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి విజిటింగ్ చేయాలనేసి మన కలెక్టర్ సార్ గారికి నేను విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా డిస్ట్రిక్ట్ లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో అయినా ఇది చాలా అంటే చాలా ఘోరం ఘోరంగా ఉంది. ఫుడ్ చూస్తే చాలా అంటే చాలా ఘోరంగా. ఒక్కసారి చూడండి, విద్యార్థులకు బోధించిన వాళ్ళు తప్ప ఏం లేదు కదా. చూడండి ఒకసారి, మన గురించి చేసుకుంటే మనం మన విద్యార్థుల గురించి చేయాలి. ఫుడ్ పాయిజన్ జరిగితే ఎట్లా, పిల్లల భవిష్యత్తు ఎట్లా చేసుకోవాలి మనం? ఇక్కడ చిన్న చిన్న దోమలు వస్తున్నాయి, పైన చూస్తే చాలా ఘోరంగా ఉంది సార్. కాబట్టి విద్యార్థులు కాపాడుకునే బాధ్యత మన పైన ఉంది. కాబట్టి ఈ అధికారులు వచ్చి వెంటనే దీనిపైన పరిష్కారం చేసి దీనిపైన దృష్టి పెట్టాలనేసి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా దీనిపైన దృష్టి పెట్టండి. లోకల్ లీడర్ వారు అందరూ ఉన్నారు, దీనిపైన ఒకసారి దృష్టి పెట్టి ఇక్కడ ఉన్నటువంటి విజిటింగ్ చేసి సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలనేసి నేను కోరుకుంటున్నాను. జై సేవాలాల్, జై బంజారా.